రాష్ట్ర ట్రేడ్ యూనియన్ నాయకులు కట్ట వెంకటరమణారెడ్డి, ఆయన సతీమణి రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్ కట్టా సురేఖారెడ్డి దంపతులు పార్టీకి రాజీనామా చేశారు. అనంతరం వెంకటరమణారెడ్డి మాట్లాడారు.
గత 33 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో వాళ్ళ కుమారుడైన జగన్మోహన్ రెడ్డి పార్టీలో 11 సంవత్సరాలు సంజీవయ్యతో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి నడిచినాను. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేసిన దానివల్ల మన జన సైనికులు, నా మిత్రులు కూడా ప్రోద్బలం వల్ల ఈరోజు నేను పార్టీకి రాజీనామా చేస్తాను. నేను నా ట్రేడ్ యూనియన్ స్టేట్ సెక్రటరీకి, మా శ్రీమతి రెడ్డి కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్కి అన్నిటికీ రాజీనామా చేస్తాను నా వ్యక్తిగత కారణం.
భవిష్యత్ కార్యాచరణ.
రేపు చెప్తా. మా అనుచరులతో చర్చించిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ రేపు సాయంకాలం.